మద్యం కుంభకోణం కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మద్యం స్కామ్కు సంబంధించిన నగదు హైదరాబాద్ శివారు శంషాబాద్లో భారీగా పట్టుబడింది. మద్యం కేసులోని నలభైవ నిందితుడిగా ఉన్న వరుణ్ పురుషోత్తం ఇచ్చిన సమాచారంతో పదకొండు కోట్ల రూపాయలను సిట్ అధికారులు పట్టుకున్నారు. వైసీపీ హయాం నాటి మద్యం కేసులో విచారణ వేగవంతంగా సాగుతోంది. ఈ క్రమంలో మద్యం కుంభకోణానికి సంబంధించి కొత్త కోణాలు వెలుగులోకి వస్తున్నాయి. మద్యం కేసులో నలభైవ నిందితుడిగా ఉన్న వరుణ్ పురుషోత్తం నేరాన్ని అంగీకరించి సంచలన నిజాలు వెల్లడించారు. మద్యం కుంభకోణానికి సంబంధించి నగదు నిల్వల వివరాలను సిట్ అధికారులకు తెలిపారు. నిందితుడు వరుణ్ పురుషోత్తం ఇచ్చిన సమాచారంతో హైదరాబాద్ శివారు శంషాబాద్లో నగదు డంపును సిట్ అధికారులు పట్టుకున్నారు.
మధ్యవర్తులు ఎవరైతే మనకి ఇక్కడ పెట్టామని చెప్పినటువంటి వరుణ్ కుమార్ గారు, ఈ అట్టపెట్టెల్ని ఈ గోడౌన్ ఈ గోడౌన్లో పెట్టినటువంటి వినయ్ గారు అందరూ ఇక్కడే ఉన్నారు. వీళ్ళ సమక్షంలో ఈ నోట్ల కట్టలన్నీ లెక్కిస్తే పన్నెండు బాక్సుల్లో మొత్తం పదకొండు కోట్ల రూపాయలు దీంట్లో ప్యాక్ చేయబడి ఉన్నాయి. ఈ ప్యాక్ చేయబడినటువంటి పన్నెండు అట్టపెట్టెలను మధ్యవర్తుల సమక్షంలో వీటినన్నింటినీ ప్యాక్ చేసి వాటి మీద ప్రత్యక్ష సాక్షులు, ఈ కేసులో అసిస్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా సంతకాలు చేసినటువంటి స్లిప్స్ని ఈ బాక్సుల మీద అంటించి దీన్ని సీల్ చేయడం జరుగుతుంది. మధ్యవర్తులు.
మద్యం కుంభకోణానికి సంబంధించిన నగదును సిట్ అధికారులు తెలంగాణ రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం కాచారంలో పెద్ద ఎత్తున పట్టుకున్నారు. సులోచన ఫార్మ్స్ గెస్ట్ హౌస్ లో పన్నెండు అట్టపెట్టెల్లో దాచిన పదకొండు కోట్ల రూపాయలను స్వాధీనం చేసుకున్నారు. రాజకేశ్ రెడ్డి సూచనల మేరకు పదకొండు కోట్లను పన్నెండు బాక్సుల్లో ఉంచినట్లు సిట్ అధికారులు గుర్తించారు. నగదు సీజ్ ఘటనలో చాణక్య, వినయ్ పాత్రపైన సిట్ అధికారులు విచారణ చేస్తున్నారు.
పన్నెండు అట్టపెట్టెలను మధ్యవర్తులు ఎవరైతే మనకి ఇక్కడ పెట్టామని చెప్పినటువంటి వరుణ్ కుమార్ గారు, ఈ అట్టపెట్టెల్ని ఈ గోడౌన్ ఈ గోడౌన్లో పెట్టినటువంటి వినయ్ గారు అందరూ ఇక్కడే ఉన్నారు. వీళ్ళ సమక్షంలో ఈ నోట్ల కట్టలన్నీ లెక్కిస్తే పన్నెండు బాక్సుల్లో మొత్తం పదకొండు కోట్ల రూపాయలు దీంట్లో ప్యాక్ చేయబడి ఉన్నాయి. ఈ ప్యాక్ చేయబడినటువంటి పన్నెండు అట్టపెట్టెలను మధ్యవర్తుల సమక్షంలో వీటినన్నింటినీ ప్యాక్ చేసి వాటి మీద ప్రత్యక్ష సాక్షులు, ఈ కేసులో అసిస్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా సంతకాలు.
మద్యం కుంభకోణంలో దాదాపు మూడు వేల ఐదు వందల కోట్లకు పైగా అక్రమాలు జరిగినట్లు సిట్ ప్రాథమికంగా గుర్తించింది. వైసీపీ ప్రభుత్వంలో ముఖ్య నేతల పాత్రపై కూడా సిట్కు కీలక సమాచారం లభ్యమైనట్లు తెలుస్తోంది. పూర్తి ఆధారాలతో త్వరలో కొందరు పెద్ద తలకాయల పాత్ర కూడా బయటపడే అవకాశముందని సమాచారం.
అందరూ ఇక్కడే ఉన్నారు. వీళ్ళ సమక్షంలో ఈ నోట్ల కట్టలన్నీ లెక్కిస్తే పన్నెండు బాక్సుల్లో మొత్తం పదకొండు కోట్ల రూపాయలు దీంట్లో ప్యాక్ చేయబడి ఉన్నాయి. ఈ ప్యాక్ చేయబడినటువంటి పన్నెండు అట్టపెట్టెలను మధ్యవర్తుల సమక్షంలో వీటినన్నింటినీ ప్యాక్.